Hello busy peoples, welcome to our channel. నేను మీ శారద. ఈరోజు మీకు Temple style లో చేసుకునే కట్టె పొంగల్ అండి. చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు, చాలా క్విక్గా అయిపోతుంది. ఇవి AMC కుక్వేర్లో చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ముందుగా నేను వన్ కప్ వరకు పెసరపప్పు తీసుకున్నా. వన్ కప్ పెసరపప్పుకి వన్ కప్ రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. A M C cookware twenty four Eurasia walk అనమాట. వీటిని స్టవ్ ఆన్ చేసినాక దీన్ని పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలన్నమాట. సిక్స్టీలో ఒక రెడ్ మార్క్ వచ్చింది కదండి, అది ఫ్రీ హీట్ అయినట్టు. అప్పుడు ఒక టేబుల్ ఒక స్పూన్ వరకు మనం నెయ్యి యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకున్న ముందుగా తీసి పెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసుకోవాలన్నమాట. వన్ కప్ వరకు పెసరపప్పు తీసుకున్నా తీసుకున్నాక ఇందులో యాడ్ చేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసుకున్నాక ఇదిగో చూడండి, కలర్ మారుతుంది కొద్దిగా. కొంచెం కలర్ షేడ్ అయిన తర్వాత తీసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది మధ్య మధ్యలో, అవి వచ్చినాక తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పక్కన పెట్టేసుకొని ఇందులోకి మనము వన్ కప్పు పెసరపప్పుకి వన్ కప్పు వరకు మనము ముందుగా రైస్ యాడ్ చేసుకోవాలన్నమాట. AMC కుక్కర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా, కావాలా డెమో కావాలన్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే డెమో బుక్ చేసుకోవచ్చు అండి. చూసారు కదా, వన్ కప్పు పెసరపప్పుకి వన్ కప్పు రైస్ యాడ్ చేసిన. యాడ్ చేసినాక ఇందులోకి సరిపడా వాటర్ వేసుకొని మంచిగా క్లీన్ చేసుకోవాలండి. టూ త్రీ టైమ్స్ మనం మంచిగా క్లీన్ చేసుకున్నామంటే క్లీన్ చేసుకున్నాక ఇది ట్వంటీ ఫోర్ యురేషియా వాక్లోనే దీనికి సెక్విక్ లిడ్ వస్తుంది అనమాట. అందుకోసమని ఇందులోనే మళ్ళీ మనం కుక్ చేసిన చూసారా, వేడి అట్లానే ఉంది, అసలు వేడి పోలేదు. మనం AMC కుక్కర్లో కుక్ చేసుకున్నాక త్రీ ఫోర్ అవర్స్ వరకు మనకు వేడిగానే ఉంటాయండి, అసలు వేడి తగ్గదు. వింటర్ సీజన్లో అయితే మంచిగా ఉంటుంది. చూసారు కదా, టూ కప్స్ మనం వేసుకున్నాము, పెసరపప్పు వన్ కప్పు, పెస బియ్యం వన్ కప్పు. అందుకని మనము సిక్స్ సిక్స్ అంటే వన్ కప్కి త్రీ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. మొత్తం అన్నీ వేసినాక ఇందులోకి ఒక ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ వరకు మిరియాలు వేస్తున్నా. మిరియాలు వేసుకుంటే మంచిగా ఉంటుంది. సరిపడా సాల్ట్ వేసుకోవాలన్నమాట. మంచిగా వేసుకున్నాక వీటిని కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి సాల్ట్ అంతా స్ప్రెడ్ అయ్యేలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీనిపైన సెక్విక్ లిడ్ పెట్టేయాలన్నమాట. అంతే అండి, చాలా సింపుల్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, లిడ్ పెట్టినాక క్లోజ్ చేసుకొని సిమ్ని హైలో పెట్టుకోవాలి. హైలో అసలు సిమ్లో అసలు కుక్ చేయకూడదు, హైలోనే కుక్ చేసుకోవాలన్నమాట. సాఫ్ట్ టర్బో రెండు ఉంటాయి. టర్బోలోకి రెడ్ మార్క్ రాగానే మనం స్టవ్ బంద్ చేసేయాలన్నమాట. చూసారు, పోపు కోసమని కరివేపాకు, జీలకర్ర, మిరియాలని కొంచెం పొడిలా చేసుకున్న, పచ్చిమిర్చి, అల్లము, అట్లాగే సరిపడా నెయ్యి. దీనికి నెయ్యి ఎక్కువ పడుతుంది. అట్లాగే మిరప ఎండుమిర్చి అండి. చూసారు కదా, ఇప్పుడు లాక్ ఓపెన్ అవుతుంది. రెడ్ మార్క్ బ్లూ మార్క్ దాటిపోయింది. ఇప్పుడు లాక్ ఓపెన్ చేసారు చూసారు కదండి. వాటర్ వేసినా మనం అన్నం ఇదంతటిని ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. మంచిగా కలిసేలా కలిపేసుకున్నాక ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నా. కొంచెం తిక్కగా థిక్నెస్ ఉంది కదండి, అందుకు కొంచెం పలుచగా చేసుకోవాలని మనం తినేటానికి సరిపడాలా అనమాట. కట్టె పొంగల్ అంటే కొంచెం జారేలాగా ఉంటుంది కదండి, అందుకు అందుకుని వాటర్ వేసుకొని కలుపుకుంటే అయిపోతుంది. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు దీనికోసం ఇది సిక్స్టీన్లో అనమాట AMC cookware. ఇది కూడా అన్నీ AMC కుక్వేర్లో చేసి చూపిస్తున్నా. చూసారు కదండి, మనం హెల్తీగా తినాలంటే the best choice అనమాట చెప్పొచ్చు. నెయ్యి వేసుకున్నా, ముందుగా నెయ్యి వేసుకున్న తర్వాత అల్లము, అట్లాగే జీలకర్ర, మిరియాల పొడి వేసుకొని అవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అల్లం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి ముందుగా కట్ చేసి పెట్టుకున్నవి, అట్లాగే ఒక మూడు వరకు ఎండుమిరపకాయలు వేసుకొని కలిపేసుకుంటున్నా. అంతే అండి, అన్నీ వేసుకున్నాను. కలిపేసుకొని పోపు మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న దానిలో వేసుకుంటే అయిపోతుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, అట్లాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకండి. అంతే అండి, చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. చూసారు కదండి. ఇప్పుడు AMC కుక్కర్ని ఎవరైనా పర్చేస్ చేయాలనుకున్నా, ఫ్రీగా డెమో కావాలన్నా పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కాంటాక్టే పర్చేస్ చేసుకోవచ్చు ఫ్రెండ్. చూసారా, చేతితో కూడా పట్టుకున్న చేయి కాలుతలేదు. మనం ఈజీగా చేతితో క్యారీ చేసుకోవచ్చు అనమాట. క్లాత్ పట్టుకొని చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను ఇట్లా ఇవి తీసుకున్న కానించి మేమైతే చాలా మంచిగా అనిపించింది. అందుకోసమని మీకు వీడియోలు కూడా చేసి పెడుతున్నా. ఎవరైనా తీసుకున్న కొంతమంది కొండడం రాకపోయినా ఉంటారు కదండి, అట్లా ఫస్ట్ టైం మన ఛానల్ కానీ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, వేడి వేడి టెంపుల్ స్టైల్ కట్టె పొంగలి రెడీ అయిపోయింది. Thank you friends, please like చేయండి ఫ్రెండ్స్.